నమస్కారం అండి. నా పేరు ఆరుమళ్ళ సామిరెడ్డి. మాది తాడేపల్లి మండలం, కుంచనపల్లి గ్రామం, గుంటూరు జిల్లా. నేను గత 13 సంవత్సరాల నుంచి, అంటే 2010 నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. ఈ సుభాష్ పాలేకర్ వాళ్ళని ఫాలో అవుతూ వాళ్ళ విధానాల్లో నేను పూర్తిగా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను. నేను ఈ 10 సంవత్సరాల్లో మార్కెటింగ్ కానివ్వండి, ఇవి కానివ్వండి, నా సొంతగా నేను ఏర్పాటు చేసుకుని మా పొలంలో పండినవి ఇక్కడనే డైరెక్ట్గా మా పొలం దగ్గరనే స్టోర్లు ఏర్పాటు చేసుకుని ఇక్కడే అమ్మే విధంగా ఏర్పాటు చేశాను. ఇప్పుడు ఈ మా వెనకున్నది ఏంటంటే ఈ పందిరి. ఈ పందిరిలో దాదాపుగా 6-7 రకాల తీగజాతి కూరగాయలు పండిస్తామండి. దాంట్లో ముఖ్యంగా కాకర, పొట్ల, దొండ, బీర, సొర, ఈ రకరకాల ఈ తీగజాతి పంటలు. దీనికి తోడు ఏంటంటే దీనికి పందిరి కింద అంతర పంటలుగా క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బ్రకోలీ ఇట్లాంటివి. తర్వాత ఏంటంటే ఆకుకూరలు. ఈ పంట మనకి చేతికి వచ్చే వరకు కూడా ఈ అంతర పంటల ద్వారా మనం ఆదాయం తీసుకుంటూ ఉంటాం. దీంట్లో దాదాపుగా 10 రకాల ఆకుకూరలు కానివ్వండి, ఈ కూరగాయలు కానివ్వండి పండిస్తూ ఉంటాము. దీన్ని పూర్తిగా సేంద్రియ పద్ధతిలో న్యాచురల్ విధానంలో పండిస్తామండి. ఎటువంటి రసాయనాలు లేకుండా, కలుపు మందులు కానివ్వండి, పురుగు మందులు కానివ్వండి, ఎటువంటి రసాయన ఎరువులు కానీ లేకుండా పూర్తిగా సేంద్రియ పద్ధతుల్లో చేస్తాము.
దీనికోసం వారు ఆవు పేడతో జీవామృతాన్ని తయారు చేశారు. దాన్ని ఎలా తయారు చేశారో, ఎలా వాడుతున్నారో తెలుసుకుందాం.
మేము ఇప్పుడు దీంట్లో ఎరువులకి ఏంటంటే ఈ పశువుల ఎరువు కూడా ఎక్కువ ఏంటంటే మేము గో ఆధారిత వ్యవసాయం అండి ఇదంతా కూడా. ఈ గోవు ద్వారా వచ్చినటువంటి ఎరువుని ప్రతి సంవత్సరం ఎకరానికి ఒక 3 టన్నుల నుంచి 4 టన్నుల వరకు డైరెక్ట్గా ఎరువు ఇస్తామండి. దాని తర్వాత ఈ జీవామృతము, ఘనజీవామృతము, ద్రవజీవామృతము, తర్వాత ఈ పంచగవ్య ఇట్లాంటివి. తర్వాత ఏంటంటే మన ఈ పురుగు నివారణకి వేప కషాయాలు, వేప నూనె ఇట్లాంటివి వాడుతూ ఉంటామండి. దశపర్ణి కషాయం ఇట్లాంటివి వాడుతూ ఉంటాం. దీనికి తోడు ఏంటంటే మనం లైట్ ట్రాప్స్ అవి ఏర్పాటు చేసుకొని మన పురుగులు కొంతవరకు ఆ లైట్ ట్రాప్స్ ద్వారా కంట్రోల్ అయ్యేటట్టుగా చేసుకుంటాము. ఈ తర్వాత ఏంటంటే ఇంక పూర్తిగా ఎరువులు అనేవి ఏంటంటే ఈ గో ఆధారిత ఎరువులేనండి. అటువంటిది జామ తోట. ఇది ఒక అరెకరా ఏరియాలో పండిస్తున్నామండి. ఇది జామ అంటే ఇది జామ వేసి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల నుంచి జామకాయలు దిగుబడి వస్తూనే ఉన్నాయి మాకు. దీని ఏంటంటే ఫ్లూనింగ్ చేస్తూ ఉంటాము, చెట్టు పెరగకుండా మనకి తక్కువ ఎత్తులో కాయలు అందుబాటులో ఉంటాయి. ఇది ఏంటంటే ఈ తోట ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీంట్లో మల్టీ క్రాపింగ్ ఉందండి. దీంట్లో ఏంటంటే రకరకాల ఔషధ మొక్కలు, తర్వాత ఏంటంటే మనకు కావాల్సినటువంటి ములగ, ఇట్లానే ఇప్పుడు అరటి మొక్కలు ఉన్నాయి దీంట్లో. తర్వాత వచ్చేసి కింద ఆకుకూరలు ఇట్లాంటివి కూడా మేము కింద సాగు చేసుకుంటాం. అట్లానే ఇది తిప్పతీగ కానివ్వండి, తర్వాత వామాకు ఉంది, తర్వాత ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ వేసాం. ఇట్లా దీంట్లో దాదాపుగా ఒక 10 రకాల పంటలు ఉన్నాయండి. ఏంటంటే ఈ కరోనా తర్వాత ఏంటంటే ఈ ప్రజల్లో కొంచెం ఈ అవేర్నెస్ వచ్చేసి కషాయాలు దీనికోసం అని చెప్పేసి అని తిప్పతీగ ఒకటి, తర్వాత ఇట్లాంటివి 5-6 రకాల తీగల లోపల కూడా ఉన్నాయండి మనకు అక్కడ. అట్లానే బొప్పాయి ఒకటి అంతర పంటగా ఉంటుందండి దీంట్లో. ఇలా రకరకాలుగా ఒక 10 పంటల దాకా దీంట్లో సాగు చేస్తున్నాము. దీంట్లో ఏంటంటే ఈ తక్కువ కాలంలో వచ్చేటువంటి ఆకుకూరలు ఇట్లాంటివి కూడా మధ్యలో ఈ నీళ్ళలో పెరిగేటువంటి ఈ మెంతికూర, కొత్తిమీర ఇవి కూడా దీంట్లో పండిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మనకు అదనపు ఆదాయం. ఇది ఏంటంటే మా ఫాము ఇక్కడ దగ్గరలో అవుట్లెట్ ఉంది కాబట్టి ఈ అవుట్లెట్కి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఈ జాంకాయలు వాళ్ళంతగా వాళ్ళకి తెంపుకొని వచ్చి తీసుకుని వెళ్ళే అవకాశం కూడా ఇక్కడ ఉందండి. ఇప్పుడు దీనికి ఏంటంటే జామ ఏంటంటే పూర్తిగా సేంద్రియ పద్ధతిలో అంటే యాక్చువల్గా ఒక రకంగా చెప్పాలంటే జీరో బడ్జెట్ ఫార్మింగ్లో దీనికి ఏంటంటే ఎటువంటి రసాయనాలు లేకుండా మన గో ఆధారిత ఎరువులు కానివ్వండి, ఈ పశువుల ఎరువు కానివ్వండి, ఈ బ్యాక్టీరియాలు వీటితోటే దీన్ని పూర్తిగా చేస్తున్నామండి మేము. మాకున్నటువంటి మాకు 3 ఆవులు ఉన్నాయండి. ఒక ఆవుతోటి 30 ఎకరాలు వ్యవసాయం చేయొచ్చు అనే పాలేకర విధానంలో దాని యూరిన్, పేడ ఇవన్నీ కూడా మేము కలెక్ట్ చేసుకుని దీనికి ఈ మేము చేస్తున్నటువంటి 15 ఎకరాల్లో మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. ఈ 15 ఎకరాలకు కూడా ఆ 3 ఆవుల నుంచే మేము సేకరించి మేము తయారు చేసుకునే ఎరువులు వాడుతూ ఉంటాం దీనికి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే అంతర్సేద్యం వలన కానివ్వండి, లేకపోతే మనుషుల ద్వారా కానీ కలుపు నివారిస్తూ ఉంటాము. కలుపు అనేది ఏంటంటే మేజర్, ఎటువంటి రసాయనాలు వాడమండి కలుపు తీయడానికి. ఈ మాన్యువల్గా కానివ్వండి, లేదా చిన్న ట్రాక్టర్లు ఉంటాయి టిల్లర్స్, ఆ టిల్లర్స్ తోటి కానివ్వండి, లేకపోతే చేతి దంతెలతోటి లాగి కానివ్వండి, అట్లా కొంతవరకు నియంత్రిస్తూ ఉంటాం. దీనికి ఎటువంటి పురుగు మందులు కూడా మేము వాడమండి. ఇప్పుడు దీనికి వచ్చేది ఏంటంటే మెయిన్గా ఈ కాయపుచ్చు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. కాయపుచ్చుకి ఏంటంటే మనం పేపర్ కవర్లు తొడిగేసి కాయకి కొంతవరకు నివారిస్తున్నాము. తర్వాత ఏంటంటే ట్రాప్స్, పెస్ట్ ట్రాప్స్ ఉన్నాయండి. పెస్ట్ ట్రాప్స్ వలన కూడా కొంతవరకు నివారణ జరుగుతూ ఉంటుంది. తర్వాత ఏంటంటే మేము ఈ ఇంగువ ఇట్లాంటివి, మిర్చి, వెల్లుల్లి ఇట్లాంటి వాటితోటి కషాయాలు తయారు చేసుకుని వేప కషాయాలు ఇట్లాంటి వాటితోటి ఈ తెగుళ్ళ నివారణ చేసుకుంటున్నాం. మాకు అసలు గొంగళి పురుగు అనేది మేము ఈ సేంద్రియ వ్యవసాయంలో అసలు మేము ఎక్కడ ఇంతవరకు మేము ఇక్కడ మా ములగ తోటలో ఎక్కడ కూడా అసలు గొంగళి పురుగు అనేది మేము చూడలేదండి. ఏంటంటే ఇక్కడ ఏంటంటే అన్ని రకాల పక్షులు తిరుగుతూ ఉంటాయి. ఎక్కడైనా పురుగు ఉన్నా కూడా ఆ పక్షులు ఏరుకుని తినేస్తూ ఉంటాయి. అసలు ఏంటంటే పురుగు లార్వా దశకి ముందే మేము నివారించే పద్ధతుల్ని పాటిస్తున్నామండి. దానివల్ల ఏంటంటే ఆ గుడ్లు పెట్టే దశలోనే మనం ఆ పురుగుని క్యాచ్ చేస్తున్నాం కాబట్టి మోర్ దాన్ 70% పెస్ట్ అక్కడే కంట్రోల్ అవుతుంది. రిమైనింగ్ ఏదైనా ఎప్పుడైనా వచ్చినా కూడా దానికి ఏంటంటే ఆ చెట్టు తీసేయడం అట్లాంటివి చేస్తూ ఉంటాం. కానీ ఎటువంటి రసాయనాలు మేము ఆ నివారణ కోసం మేము వాడం. నేల హాని చేయకుండా మనం నేలలో ఉండే బ్యాక్టీరియాలను మనం చెడగొట్టినంతకాలం మన నేలకి ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఉదాహరణకి మన అడవుల్లో ఉన్నాయి, అడవుల్లో చెట్లకి ఎవరు ఏమి ఏ బలం ఇస్తున్నారు, ఏ యూరియాలు ఇస్తున్నారు అని చెప్పేసి ఆ చెట్లు అంత చెట్లు అవుతున్నాయి. అట్లానే మనం ఇక్కడ ఏంటంటే ఈ మధ్య ఈ గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత ఈ అధిక దిగుబడులు రావాలని చెప్పే ఉద్దేశంతో ఈ రైతులు విపరీతంగా రసాయన మందులు వాడి, ఆ రసాయన మందులు వాడటం వలన వచ్చే పురుగులు ఎక్కువ అవడం వలన దానికి క్రిమిసంహారక మందులు వాడి, ఇవన్నీ వాడేసరికి కింద గడ్డి ఎక్కువగా వచ్చేసి ఈ అన్ని రకాలుగా కూడా ప్రజల ఆరోగ్యం, నేల ఆరోగ్యం అన్నీ చెడగొట్టారు. ఇదే భావితరాలకి ఈ ఆరోగ్యం కావాలి అంటే మనం ముందు నేలను బాగు చేసుకోవాలండి. ఈ సాయిల్ని సేవ్ చేసుకోకపోతే మన ఫ్యూచర్స్ లేవు. ఏంటంటే మనం ఎప్పుడైతే మన నేలను కాపాడుకుంటామో మన ఆరోగ్యాలు మనం కాపాడుకున్నట్టేనండి. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా నేలలో కావాల్సినటువంటి బ్యాక్టీరియాలన్నీ కూడా స్వయం సిద్ధంగా అక్కడే ఉంటాయండి. దాన్ని ఏంటంటే మనం ఈ రసాయనాలు వేసి ఆ బ్యాక్టీరియాలను చంపేస్తున్నాం. ఆ బ్యాక్టీరియాలని మనం చంపకుండా కానీ మనం కాపాడుకుంటే అది మొక్కకు కావాల్సిన ఇవి వస్తూ ఉంటాయి, ఆ పంటలకు కావాల్సిన ఇది వస్తాయి. ఆ పంటలు తిన్నందువల్ల మన ఆరోగ్యాలు బాగుంటాయండి. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏంటంటే వినియోగదారులకు కావాల్సినటువంటి అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు ఇట్లాంటివి అన్నీ కూడా ఒక చోట ఉండాలనే ఉద్దేశంతో మన కిచెన్లో ప్రతినిత్యం కావాల్సిన దాంట్లో ఈ కరివేపాకు ఒకటి ముఖ్యమైనది. ఈ కరివేపాకు ముఖ్యంగా బయట రసాయన వ్యవసాయంలో చేసే దాంట్లో అనేక విష పదార్థాలు, అంటే దాని జీవితకాలం 3 నెలలు. ఆ 3 నెలల టైంలో దాదాపుగా 30 నుంచి 35 సార్లు దానికి రసాయనాలు స్ప్రే చేస్తారు. క్రిమిసంహారక మందులు ఇవి స్ప్రే చేస్తారు. దాంట్లో ఈ ప్రకృతి పద్ధతిలో మేము ఇప్పుడు ఈ చూడండి ఒక 15-20 సెంట్ల ఏరియాల్లో మేము ఈ కరివేపాకు అనేది పండిస్తున్నాము. ఇది ఏంటంటే పూర్తిగా ప్రకృతి పద్ధతుల్లో న్యాచురల్ మెథడ్స్లోనే మేము దీన్ని చేస్తున్నాము. ఇది దాదాపుగా ఇది 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి కరివేపాకు తోట. దీన్ని ఏంటంటే మనం కొంత ఎత్తు పెరిగిన తర్వాత దీన్ని మళ్ళీ మనం ప్రూనింగ్ చేస్తే మళ్ళీ కింద నుంచి ఇట్లా ఈ రకంగా మొక్కలు వచ్చేస్తాయి. దీన్ని ఏంటంటే 10 సంవత్సరాల నుంచి కూడా మేము దీంట్లోంచి ఈ కరివేపాకు తీస్తున్నాం. ఈ ప్రకృతి పద్ధతిలో ఏంటంటే మనం ఇది కరివేపాకు జీవితకాలం ఏంటంటే 3 నెలలకు ఒక పంట వస్తుంది దాదాపుగా. అంటే మేము ఏంటంటే ఒక పక్క నుంచి కటింగ్ చేసుకుంటూ వస్తే మాకు రెగ్యులర్గా రోజు వచ్చేసి ఒక 100 నుంచి 150 మంది కస్టమర్లకి ఇవ్వగలిగేట్టుగా మాకు ఆ దిగుబడి వస్తూ ఉంటుంది. ఇది మనం కటింగ్ చేసిన తర్వాత 3 నెలలకు మళ్ళీ తిరిగి వస్తుంది. ఈ 3 నెలలు మేము వరుసగా వస్తూ ఉంటాం. ఈ పొలాలన్నిటికి కూడా ఈ జీవామృతం అనేది ఏంటంటే ప్రతి నెల ఒకసారి జీవామృతం ఇస్తామండి. ద్రవ జీవామృతం ప్రతి నెల ఒకసారి ఇస్తాము. అట్లానే అదే జీవామృతాన్ని ఆకుల మీద స్ప్రే చేస్తాము. తర్వాత ఈ కింద ఏంటంటే ప్రతి 3-4 నెలలకు ఒకసారి ఘనజీవామృతం భూమిలో ఇస్తాం. ఇదే కరివేపాకుకి మనకి బోర్డర్గా మనకి ఏంటంటే మన పొలం కాదు, బోర్డర్గా ఏంటంటే కూరరిటి అనేదాన్ని సాగు చేస్తున్నామండి. అది ఎక్స్ట్రా దానికోసం ఎక్స్ట్రా పొలం మనకి అవసరం లేకుండా అదే పొలంలో ఒక బోర్డర్లో దాదాపుగా ఈ కాస్త ఏరియాలోనే దాదాపుగా 100 అరటి చెట్లు నాటుకున్నామండి. దాని నుంచి ఏంటంటే మనకి అదనపు ఆదాయం మనకి బోర్డర్లో ఉండటం వల్ల దానివల్ల ఏంటంటే పక్క పొలాల నుంచి వచ్చే పెస్ట్ కూడా కంట్రోల్ అవుతుందండి, యువతల పొలంలోకి రాకుండా. ఏంటంటే యాక్చువల్గా ఈ మనకి ఈగ, దోమ ఇట్లాంటివి ఏంటంటే 8 అడుగులు మించి పైనుంచి ఎగరలేవండి. అందువలన ఏంటంటే ఈ క్రాపు అడ్డం ఉండటం వలన అక్కడ వరకు వచ్చేసి ఆ పురుగు అక్కడే ఆగిపోతుంది. దానివలన కూడా మనకు కొంత పెస్ట్ కంట్రోల్ అవుతుంది. తర్వాత అదనపు ఆదాయం అనేది వస్తూ ఉంటుంది. ఈ మనం చూస్తున్నటువంటిది ఏంటంటే ఇది మిర్చి పంట. ఇది మేము ఒక 20 సెంట్ల ఏరియాలో ఈ మిర్చి సాగు చేస్తున్నాం. ఈ మన కూరగాయల్లో ఈ మిర్చి ఒకటి ముఖ్యమైనది. ఇది పచ్చిమిర్చి కిందనే వాడతాం మేము. ఇది ఏంటంటే ఇది 60 రోజుల నుంచి కోతకు వస్తుంది. ఇది ఇప్పుడు ఒక 4 నెలల పంట. ఇది దానిలో దాదాపుగా కాపు కూడా చివరి దశకు వచ్చింది. ఇది ఏంటంటే దీనికి మామూలుగానే అన్ని కూరగాయలలాగానే మనం ఈ ప్రకృతి పద్ధతుల్లో ఈ రసాయనాలు లేకుండా, పురుగు మందులు లేకుండా పండించినటువంటి పచ్చిమిర్చి ఇది. దీని సాగు విధానం అంతా కూడా మామూలే. ఇదేంటంటే ఒక నాటు వెరైటీ అండి. మేమే తయారు చేసుకునే విత్తనాలు దాని ద్వారానే మేము డెవలప్ చేసుకున్నాం. దీన్ని ఏంటంటే పచ్చిమిర్చి కింద ఉపయోగిస్తాం. దీనికి ఏంటంటే ఎరువుల యాజమాన్యం కూడా మామూలుగానే మన సేంద్రియ పద్ధతిలోనే చేస్తూ ఉంటామండి. నీటి తడులు కూడా ఫ్లడ్డింగ్ ద్వారా 10 రోజులకు ఒకసారి నీటి తడులు ఇస్తూ ఉంటాం. నేను ఇక్కడ మా పొలంలో దాదాపుగా ఒక 2-3 ఎకరాల్లో ఎప్పుడూ ఆకుకూరలు సేద్యం చేస్తూ ఉంటాము. ఈ ఆకుకూరల్లో ముఖ్యంగా ఒక 10 రకాల ఆకుకూరలు, అంటే దాదాపుగా అన్ని రకాల ఆకుకూరలు కూడా మా పొలంలో ఉంటాయి. ముఖ్యంగా తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర, బచ్చలి, మెంతికూర, పుదీనా, కొత్తిమీర, ముల్లంగి, ఇట్లా రకరకాలుగా మొత్తం 10 రకాల ఆకుకూరలను కూడా రకరకాల బ్యాచ్లుగా, అంటే బ్యాచ్ల వైజ్గా ఉండి త్రూఅవుట్ ఇయర్ వచ్చేట్టుగా మేము ప్లాన్ చేసుకుని పండిస్తాము. వీటన్నిటికి కూడా చిన్న చిన్న ఏరియాల్లో, అంటే దాదాపుగా ఒక 5 సెంట్ల ఏరియాలో ఒక వెరైటీ వచ్చేట్టుగా పండించుకుంటూ ఉంటాము. ఇవన్నీ కూడా లోపల పొలంలో ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మనం కూర్చున్నటువంటిది ఇది బచ్చల కూర. దీంట్లో ఏంటంటే మనం పై పైన క్రాప్ తీసుకోగా మిగిలిన దాంట్లో దీన్ని విత్తనాల కోసం అట్టి పెట్టాము. ఈ విత్తనాలని సేకరించి మళ్ళీ మేము వచ్చే సంవత్సరం అంతా కూడా ఈ విత్తనాలు వాడుకుని మేము బచ్చల కూర పండిస్తాం. మేము పండిస్తున్నటువంటి ఈ 15 ఎకరాల్లో ఒక 5 ఎకరాలు ఏంటంటే ఆకుకూరలకి, కూరగాయలకి కేటాయించుకుంటాం. దీన్ని ఏంటంటే ఆకుకూరలు ఏంటంటే ప్రతిసారి పంట మార్పిడి విధానంలో చేస్తూ ఉంటాము. ఒక ఆకుకూర వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం దాంట్లో అదే ఆకుకూర రాకుండా మేము కూరగాయలు పండిస్తూ ఉంటాం. కూరగాయలు తీసేసిన దాంట్లో మళ్ళీ ఆకుకూరలు పండించుకుంటా పంట మార్పిడి విధానంలో మేము పండించుకుంటూ ఉంటాం. ఎరువులు అన్నీ కూడా మామూలుగా యథావిధిగా మేము సేంద్రియ ఎరువులనే వాడుతూ ఉంటాము. ప్రతి పంటకి జీవామృతం అనేది కంపల్సరీగా వేస్తూ ఉంటాం ప్రతి నెల.
అట్లానే ఘనజీవామృతం విత్తనాలతో పాటుగా ఘనజీవామృతం ఇస్తూ ఉంటాము.
పసుపు పంట కాలపరిమితి 3 నెలలు. ఒక ఎకరాకు 10 నుంచి 12 సార్లు భూమిలోకి జీవామృతం వేయడం, పిచికారీ చేయడం చేస్తున్నారు.
ఈ మనం చూస్తున్నటువంటి ఇది పసుపు. ఇది ఏంటంటే ఇది యాక్చువల్గా ఇది జూన్ జూలై మాసాల్లో నాటాము. తర్వాత దీని పంటకాలం వచ్చేసి 8 నుంచి 9 నెలలు. ఇప్పుడు దాదాపుగా ఫిబ్రవరి మార్చి నెలల్లో దీన్ని హార్వెస్ట్ చేస్తాము. ఇది దాదాపుగా లాస్ట్ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు దీని ఏంటంటే ఇది సేలం వెరైటీ, సేలం వెరైటీ అంటారు దీన్ని. దీంట్లో కర్కుమిన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని మేము ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే దీంట్లో కుర్కుమిన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వాడే వంటల్లో వాడే పసుపు చాలా స్మెల్ కానివ్వండి, ఇది కానివ్వండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. దీన్ని ఏంటంటే మేమే ప్రాసెసింగ్ చేసి ఉడకబెట్టి డ్రై చేసిన తర్వాత దీన్ని పౌడర్ చేసి వినియోగదారులు డైరెక్ట్గా మేము పసుపు పౌడర్గా అమ్ముతాం. దీని పసుపుకి యాజమాన్య పద్ధతులు మామూలుగానే మనం దుక్కి చేసుకుని జూన్ జూలై నెలలో దుక్కి చేసుకుని దీంట్లో ఎకరానికి ఒక 3 నుంచి 4 టన్నులు పసుపులు ఎరువు వేసుకుని తర్వాత ఏంటంటే జీవామృతం వీటితోటి మేము దీన్ని సాగు చేసాం పూర్తి సేంద్రియ పద్ధతిలో. దీని ఏంటంటే దీనికి 6 తడులుగా ప్రతి 10-15 రోజులకు ఒకసారి వాతావరణాన్ని బట్టి నీళ్ళు ఇస్తూ ఉండాలి. దీని తర్వాత హార్వెస్టింగ్ ఇదంతా కూడా ప్రాసెస్ ప్రకారం చేస్తూ ఉంటాం.
ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యాన్నిచ్చే రక్షక కూరగాయలను అందిస్తున్నారు మన సాంబిరెడ్డి గారు. ఆకుకూరల కాలపరిమితి నెల రోజులు కావడంతో నెలకు 2 సార్లు జీవామృతాన్ని స్ప్రే చేస్తున్నారు. వీరు ఆకుకూరలే కాక సుగంధ ద్రవ్యాల మొక్కలను సైతం పండిస్తున్నారు. వ్యవసాయాన్ని సుమధుర పరిమళాలతో నింపుతున్నారు. ఆల్ స్పైసెస్ మొక్కలను ఎలా పండిస్తున్నారో చూద్దాం.
ఈ మనం చూస్తున్నటువంటి చెట్టు ఇది ఆల్ స్పైస్. ఇది ఒక సుగంధ ద్రవ్యాలకి సంబంధించినటువంటి మొక్క. దీని ఆకులు మన సుగంధ ద్రవ్యాల బదులుగా ఇప్పుడు లవంగా, యాలుక, దాల్చిన చెక్క, దీని బదులుగా ఈ ఆకులు మనం మన కూరల్లో కానీ మన ఆహారంలో దేంట్లో అయినా కానీ దీన్ని వాడుకోవచ్చు. అదేవిధంగా దీని ఆకుతోటి మనం కషాయాలు కూడా తయారు చేసుకుని తాగవచ్చు. దీంట్లో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని మేము కేరళ నుంచి ఎప్పుడో 4 మొక్కలు తీసుకొచ్చి పెట్టాము. దీని వయసు దాదాపుగా 6-7 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మొక్కలు ఇవి. దీని ఆకుల్ని మేము ఇక్కడ విక్రయిస్తాం. ఈ మొక్కకి ఎటువంటి మెయింటెనెన్స్ కానీ ఎటువంటి మనం దీనికి వేరే ప్రత్యేకంగా దీనికి చేయాల్సిన పని లేదు. ఇది బార్డర్లో పెట్టాం. దీనివల్ల ఏంటంటే ఈ స్మెల్కి మనకి దోమ లాంటిది కూడా దీని దగ్గరలోకి రాదు. దీనికి మనం ఎక్స్ట్రా మన నీళ్లు కూడా ఇవ్వాల్సిన పని లేదు. పొలంలో ఇచ్చిన నీళ్ళే దీనికి సరిపోతాయి. దీనికి వేరే బలం కూడా ఏం అవసరం లేదు.
సాంబిరెడ్డి గారి సేంద్రియ సాగు గురించి తెలిసిన వినియోగదారులు నేరుగా వ్యవసాయ క్షేత్రానికి వచ్చి కొనుక్కుని పోతున్నారు. లాభాపేక్ష లేని వీరు అందరికీ ప్రకృతి భాగ్యం, ఆరోగ్య సౌభాగ్యం అందించే కూరగాయలను అందించడానికి వీరు వ్యవసాయ క్షేత్రం వద్ద
ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించడం ఒక భాగం అయితే దీన్ని మార్కెటింగ్ చేసుకోవడం ఒక పెద్ద సమస్య. దీన్ని ఏంటంటే దీంట్లో కూడా చాలా ఒడిదుడుకులు ఉన్నాయి. మొట్టమొదటి నుంచి కూడా మేము మొదట 2-3 సంవత్సరాలు దీంట్లో చాలా ఇబ్బందులు పడ్డాం. ఇది ప్రకృతి వ్యవసాయంలో పండించిందంటే దాని గ్యారంటీ ఏంటని చెప్పని మార్కెట్లో అడగటం, ఏదైనా మార్కెట్కి తీసుకెళ్తే దీనికి ఏంటంటే ఫిజికల్ కండిషన్ ఏంటంటే మామూలు కెమికల్ ఫార్మింగ్లో పండించిన దానిలాగా ఉండదు ఇది. దీన్ని ఏంటంటే దీన్ని తెలిసినవాడు, దీని విలువ తెలిసినవాడే దీన్ని తీసుకోగలడు. మొదట్లో 2-3 సంవత్సరాలు మార్కెటింగ్ బాగా ప్రాబ్లం అయింది. తర్వాత ఇట్లా కాదని చెప్పేసి మేము ఏంటంటే డైరెక్ట్గా కస్టమర్లని మా ఫామ్కి ఇన్వైట్ చేసి తర్వాత వాళ్ళ ఒపీనియన్ తోటి మిగతా కస్టమర్లను మార్చుకుంటా మేము కస్టమర్ బేస్ తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే వాళ్ళే మా ఫామ్కి వచ్చేసి పొలంలోకి వెళ్ళి చూసి అది కరెక్ట్గా పండించిందా లేదా అనేది వాళ్ళకి ఏంటంటే సరైన నిర్ణయం తీసుకోగలరు. ఏంటంటే తినేటప్పుడు ఏంటంటే తృప్తిగా ఇది ఆర్గానిక్ దేను, సేంద్రియ పద్ధతిలో పండించిందని అని చెప్పి తీసుకెళ్ళి తినడానికి అలవాటు పడ్డారు. ఈ అలవాటు పడిన తర్వాత మాకు మార్కెట్ చాలా సులువైపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మా దగ్గర ఎంత పండినా కూడా అదంతా కూడా మా ఫామ్లోనే సేల్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే మార్కెటింగ్ విధానాన్ని అలవర్చుకుని మార్కెటింగ్ చేసుకోవడంలో వాల్యూ ఎడిషన్ చేసుకుని ప్రోడక్ట్కి. ఇప్పుడు ఉదాహరణ పసుపు ఉంది. పసుపు కొమ్ములు వాళ్ళు అమ్ముకోవాలంటే దాన్ని డ్రై చేసిన తర్వాత కేజీ 50 రూపాయల కంటే మార్కెట్ లేదు. దాన్ని పౌడర్గా చేసుకుని అమ్ముకుంటే మనం ఒక 10-15 రూపాయల ఖర్చుతోటి కేజీ 200 రూపాయల వరకు కూడా దాన్ని మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు. రైతు ఇక్కడే బెనిఫిట్ అవుతాడు. తర్వాత ఏంటంటే ఈ అంతర పంటలు, ఈ ఎడిషనల్ మనం ఎక్కడ భూమి ఖాళీ లేకుండా చక్కగా పండించుకోగలిగినప్పుడే దాని ఎడిషనల్ ఆదాయం వస్తుంది. ఈ తక్కువ రోజుల్లో పంటలు అంటే నెల రోజులు 2 నెలల్లో వచ్చే కూరగాయల పంటలతోటే రైతు సస్టైన్ అవ్వగలడు. సంవత్సరం పొడవునా సంవత్సరానికి వచ్చే పంట కోసం సంవత్సరం ఎదురు చూసే కంటే మనం దానికి అయ్యే పెట్టుబడి అన్నీ కూడా ఈ కూరగాయ పంటల ద్వారా సంపాదించుకుని ఆ పంటలకు పెట్టుకుని మల్టీ క్రాపింగ్ విధానంలో రైతు నిలబడగలడు. దానికి ఏంటంటే దానికి ఈ మార్కెట్ ఒకటి. మిగతా రైతులకు నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు సేంద్రియ పద్ధతిలో కనుక పండించి నాకు సప్లై చేయగలిగితే నేను దాన్ని మార్కెటింగ్ చేయగలనని నేను వాళ్ళకి చాలామంది రైతులకు నేను ఇప్పటికే చెప్పున్నాను. ఇప్పుడు మీ ద్వారా కూడా చెప్తున్నాను. ఏదైనా ఉంటే అందరూ కలిసి రైతులు సమన్వయంగా కలిసి అన్ని రకాలు పండించుకుని అన్ని రకాలు కస్టమర్కి మనం సప్లై చేయగలిగిన రోజున మన మార్కెట్లో సఫలీకృతం అవుతాం.